నా ప్రియమైన మిత్రులందరికీ నమస్కారం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరునా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మిత్రమా, ఈరోజు నీకు విశ్వం చెబుతున్న ప్రేమతో కూడిన సందేశం, నీ జీవితంలో ప్రతీదీ మారబోతోంది. కానీ మార్పు ముందు విశ్వం ఒక సంకేతమిస్తుంది. అదే ఈ వీడియో రూపంలో నీ ముందుకు వచ్చింది. ఈ వీడియో నీకు ఇప్పుడు కనిపించడం యాదృచ్ఛికం కాదు. ఇది నీ ఆత్మకు పంపిన విశ్వం యొక్క పిలుపు. ఈ వీడియోను చివరి వరకు విను. ఎందుకంటే నీవు ఈ వీడియోను పూర్తిగా విన్న తర్వాత నీ చుట్టూ ఉన్న శక్తులు పూర్తిగా మారిపోతాయి. స్నేహితులారా, మీరు ఈ వీడియోకి చేరుకున్నారంటే అది కేవలం యాదృచ్ఛికం కాదు. ఇది విశ్వం యొక్క సూచన. మీ మనసులో ఉన్న కోరికను మీ జీవితంలో ఒక అద్భుతమైన సమయం రాబోతుంది. దాన్ని మీరు ఎన్నడూ ఊహించి ఉండరు. చాలాసార్లు మనకు అనిపిస్తుంది మన జీవితం ఆగిపోయినట్లు, ఎంత కష్టపడినా ఫలితాలు రావటం లేదని. కాని విశ్వం ఎల్లప్పుడూ సరైన సమయంలో సరైన తలుపులను తెరుస్తుంది. మరియు ఇప్పుడు మీకు ఆ సరైన సమయం రాబోతుంది. ఈరోజు సందేశం మీ విధిని మార్చబోతుంది. మీరు దీన్ని సాధారణంగా తీసుకోవచ్చు. కాని దీన్ని పూర్తిగా విన్న తర్వాత మీ ఆత్మ ఈ సందేశం మీకోసమే అని భావిస్తుంది. విశ్వం ఈరోజు మీకు చెప్పాలనుకుంటుంది, మీ జీవితం ఒక కొత్త మలుపు తీసుకుంది. ఈ మలుపు మీరు ఎప్పుడో చేరాలనుకున్న చోటికి మిమ్మల్ని తీసుకెళ్తుంది. కాని అంతకుముందు విశ్వం మిమ్మల్ని కొన్ని అనుభవాల గుండా నడిపిస్తుంది. తద్వారా మీరు బలంగా మారి ఆ మార్పును స్వీకరించడానికి సిద్ధంగా ఉంటారు. ఎప్పుడైనా మీరు గమనించారా, ఒక్కసారిగా మీకు వింతైన సంకేతాలు కనిపించడం మొదలవుతాయి. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఒకే ఒక్క పదం మీ మొత్తం జీవితాన్ని మార్చేస్తుందని? ఒకే ఒక్క వైబ్రేషన్, ఒకే ఒక్క ఎనర్జీ మీ మెదడు నుండి బయటకు వెళ్ళి బ్రహ్మాండం వరకు చేరి అక్కడి నుండి తిరిగి వచ్చి మీ ప్రతి కోరికను నిజంలాగా మార్చేస్తుందని? స్నేహితులారా, నేను ఈరోజు మీకు చెప్పబోతున్నది వినడానికి అవిశ్వసనీయంగా అనిపించవచ్చు. కానీ మీరు దీన్ని అనుభవిస్తే మీలో ఏదో ఒక శక్తి మేల్కొంటుంది. అలాంటి ఒక శక్తి బహుశా మీరు ఇప్పటి వరకు గుర్తించలేదు. నీ ఆలోచనలు, నీ నడక, నీ ఆత్మ అన్ని కొత్త దిశలో కదలడం మొదలుపెడతాయి. విశ్వం యొక్క పిలుపు. నీవు ఈ వీడియోను చూసే ముందు నీ మనసులో ఏదో ఒక ప్రశ్న తిరుగుతూనే ఉంటుంది, నా జీవితం ఎందుకు ఇలాగే ఉంది అని. కాని విశ్వం చెబుతుంది, నీ జీవితం ఇప్పటివరకు నువ్వు నిన్ను నమ్మినంతవరకే ఉంది. ఇప్పుడు నువ్వు ఈ వాక్యాన్ని విను. నేనే నా జీవితానికి సృష్టికర్తను, నేనే నా జీవితానికి సృష్టికర్తను అని గట్టిగా చెప్పు. యూనివర్స్ దాన్ని వింటుంది. ప్రతిసారి నువ్వు నీ ఆత్మను నమ్మినప్పుడు ఒక అద్భుతం జరుగుతుంది. అదే అద్భుతం ఈ వీడియో తర్వాత జరగబోతోంది. కొన్నిసార్లు మీకు అనిపించవచ్చు అంతా మీకు వ్యతిరేకంగా జరుగుతోందని. కాని నిజమేమిటంటే విశ్వం మిమ్మల్ని మీ నిజమైన ఉద్దేశం వైపు తీసుకెళ్తుంది.
ఆలోచించండి, మీరు పాత పనులనే చేస్తూ ఉంటే మీకు కొత్త అవకాశాలు లభించేవా? నో. అందుకే విశ్వం ముందు పాత మార్గాలను మూసివేసి కొత్త తలుపులను తెరుస్తుంది. ఈరోజు మీతో కూడా ఇలాంటిదే జరుగుతోంది. ఏదో పాతది ముగిసిపోతోంది. భయపడకండి, ఇది అదృష్టం యొక్క కొత్త అధ్యాయం ప్రారంభమవుతుందని అర్థం. విశ్వం యొక్క సందేశం చాలా స్పష్టం. భయపడకండి. మిమ్మల్ని వదిలేసింది మీది కాదు, మీకు రాబోయేది ఎప్పటికీ మీదే. కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది మన కష్టమంతా వృధా అవుతుందని. కాని నిజమేమిటంటే విశ్వం మీ చిన్న చిన్న కష్టాన్ని కూడా లెక్కలోకి తీసుకుంటుంది. మీ ప్రతి ప్రయత్నం మీ విధిని మార్చడానికి ఇంధనంలా పనిచేస్తుంది. సమయం వచ్చినప్పుడు విశ్వం మీకు దానికంటే రెట్టింపు ఇస్తుంది. ఇటీవల మీ చుట్టూ కొన్ని వింతైన సంఘటనలు జరుగుతున్నాయని మీరు గమనిస్తారు. ఒక్కసారిగా పాత కల గుర్తొచ్చింది, ఒక ప్రత్యేక వ్యక్తితో ఒక్కసారిగా కలవడం జరిగింది, లేదా ఏంజల్ నెంబర్లు మళ్లీ మళ్లీ కనిపిస్తున్నాయి. ఇవన్నీ సంకేతాలు, మీ అదృష్టం దైవిక పథకం ప్రకారం మారుతోందని. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఈ మార్పుని ఎలా స్వీకరించాలి? ముందుగా మీ మనసును బహిరంగంగా ఉంచాలి. విశ్వం మీకోసం కొత్తది సృష్టించినప్పుడు అది తరచుగా మీ అంచనాలకు భిన్నంగా ఉంటుంది. బహుశా మీరు ఒక నిర్దిష్ట ఉద్యోగం నుండి సంతోషం పొందుతాను అని భావించి ఉండవచ్చు. కాని విశ్వం మీకు ఆ ఉద్యోగం కంటే మెరుగైన అవకాశాన్ని తెస్తుంది. బహుశా మీరు ఒక నిర్దిష్ట వ్యక్తితో సంతోషంగా ఉంటుందని భావించి ఉండవచ్చు. కాని విశ్వం మీకు అంతకంటే మెరుగైన వ్యక్తిని కల్పిస్తుంది. అందుకే విశ్వం మీ దగ్గర నుండి కేవలం ఒక్క విషయం కోరుతుంది, విశ్వాసం. మీరు విశ్వాసం కలిగి ఉంటే ప్రతి విషయం సరైన సమయంలో మీకోసం జరుగుతుందని మీరు చూడగలరు. Mind reset affirmations. ఇప్పుడు నీ మనసు రీసెట్ అవ్వడానికి ఈ శక్తివంతమైన ఎఫర్మేషన్స్ని విను. వాటిని పునరావృతం చెయ్యి. ప్రతి ఒక్క వాక్యాన్ని నిశ్శబ్దంగా నీ ఆత్మలో చెప్పుకో. నా జీవితంలో అద్భుతమైన మార్పులు జరుగుతున్నాయి. నా జీవితంలో అద్భుతమైన మార్పులు జరుగుతున్నాయి. నేను విశ్వంపై నమ్మకం ఉంచుతున్నాను. నేను విశ్వంపై నమ్మకం ఉంచుతున్నాను. విశ్వం నన్ను ఆశీర్వదిస్తుంది. విశ్వం నన్ను ఆశీర్వదిస్తుంది. నా దారిలో అద్భుతమైన అవకాశాలు వస్తున్నాయి. నా దారిలో అద్భుతమైన అవకాశాలు వస్తున్నాయి. నేను సంతోషం, ప్రేమ, సంపదకు అర్హుడిని. నేను సంతోషం, ప్రేమ, సంపదకు అర్హుడిని. నా మనసు చాలా ప్రశాంతంగా ఉంది. నా మనసు చాలా ప్రశాంతంగా ఉంది. నేను గతాన్ని విడిచి భవిష్యత్తు వైపు పయనిస్తున్నాను. నేను గతాన్ని విడిచి భవిష్యత్తు వైపు పయనిస్తున్నాను. విశ్వం నన్ను ఎల్లప్పుడూ రక్షిస్తోంది. విశ్వం నన్ను ఎల్లప్పుడూ రక్షిస్తోంది. నా చుట్టూ ఉన్న ప్రతీదీ శక్తి. నా చుట్టూ ఉన్న ప్రతీదీ శక్తి. నేను ఆ శక్తితో ఒక్కటై ఉన్నాను. నేను ఆ శక్తితో ఒక్కటై ఉన్నాను. నా జీవితంలో అద్భుతమైన మార్పులు జరుగుతున్నాయి. నా జీవితంలో అద్భుతమైన మార్పులు జరుగుతున్నాయి. నేను విశ్వంపై నమ్మకముంచుతున్నాను. నేను విశ్వంపై నమ్మకముంచుతున్నాను. విశ్వం నన్ను ఆశీర్వదిస్తుంది. విశ్వం నన్ను ఆశీర్వదిస్తుంది.
నా దారిలో అద్భుతమైన అవకాశాలు వస్తున్నాయి. నా దారిలో అద్భుతమైన అవకాశాలు వస్తున్నాయి. నేను సంతోషం, ప్రేమ, సంపదకు అర్హుడిని. నేను సంతోషం, ప్రేమ, సంపదకు అర్హుడిని. నా మనసు చాలా ప్రశాంతంగా ఉంది. నా మనసు చాలా ప్రశాంతంగా ఉంది. నేను గతాన్ని విడిచి భవిష్యత్తు వైపు పయనిస్తున్నాను. నేను గతాన్ని విడిచి భవిష్యత్తు వైపు పయనిస్తున్నాను. Viswam నన్ను ఎల్లప్పుడూ రక్షిస్తోంది. Viswam నన్ను ఎల్లప్పుడూ రక్షిస్తోంది. నా చుట్టూ ఉన్న ప్రతీదీ శక్తి. నా చుట్టూ ఉన్న ప్రతీదీ శక్తి. నేను ఆ శక్తితో ఒక్కటై ఉన్నాను. నేను ఆ శక్తితో ఒక్కటై ఉన్నాను. Viswam నీకు ఇచ్చే సంకేతాలు ఇప్పుడు నువ్వు గమనించు. ఈ వీడియో తర్వాత నీ జీవితంలో కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. అవి నీవు ఎవరినైనా కొత్త వ్యక్తిని కలుసుకుంటావు, అతను మార్పు తీసుకువస్తాడు. నీకు ఒక కొత్త ఆలోచన వస్తుంది, అది నీ దిశను మార్చేస్తుంది. ఒక చిన్న సంతోషం నీలో ఆశని రగిలిస్తుంది. ఇవన్నీ యాదృచ్ఛికం కావు. ఇవి Viswam నీకు చెబుతున్న టైం హ్యాస్ కమ్ అని. జీవితం మారే ముందు ఎల్లప్పుడూ ఒక నిశ్శబ్దం వస్తుంది. నువ్వు ఇప్పుడు అదే నిశ్శబ్దంలో ఉన్నావు. ఇక తర్వాత నీ ప్రగతి శబ్దం మాత్రమే వినిపిస్తుంది. ఇప్పుడు నీ చేతిని గుండె మీద పెట్టుకో. కళ్ళు మూసుకుని 3 సార్లు దీన్ని పునరావృతం చేయి. విశ్వమా, నేను సిద్ధంగా ఉన్నాను. నాకు కావలసిన మార్పును నేను ఆహ్వానిస్తున్నాను. ధన్యవాదాలు విశ్వమా, ధన్యవాదాలు విశ్వమా. విశ్వమా, నేను సిద్ధంగా ఉన్నాను. నాకు కావలసిన మార్పును నేను ఆహ్వానిస్తున్నాను. ధన్యవాదాలు విశ్వమా, ధన్యవాదాలు విశ్వమా. ఇప్పుడు నీ చుట్టూ వెలుతురు కాంతివలయం ఏర్పడుతుందని ఊహించుకో. ఆ కాంతి నీలో ప్రవేశించి ప్రతి కణాన్ని పవిత్రం చేస్తుంది. ఇప్పుడు నీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. ఈ వీడియో నీకు కనిపించడం, అది Viswam నీతో మాట్లాడడం. నువ్వు ఈ వీడియోను విన్నావంటే అది నీ మార్పు మొదలైంది అని అర్థం. ప్రతి ఉదయం ఇలా చెప్పు, ధన్యవాదాలు విశ్వమా, ఈరోజు నాకు చాలా అద్భుతంగా ఉండబోతోంది. నీ జీవితం క్రమంగా మారిపోతుంది. నిన్ను నువ్వు ప్రేమించు, Viswam నీ వెంటే ఉంటుంది. ఈ వీడియో గనక మీకు నచ్చితే ఒక్క లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ బంధుమిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. ధన్యవాదాలు.